మిథున రాశి వార్షిక ఫలాలు 2025. రాశి మిథునం. గ్రహాధిపతి బుధుడు. శుభ రంగులు ఆకుపచ్చ, లేత నీలం. సారాంశం: 2025 సంవత్సరం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగత జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి, కానీ బుద్ధితో వ్యవహరిస్తే విజయాన్ని సాధించవచ్చు. శని, బృహస్పతి, రాహు ప్రభావంతో సంవత్సరానికి మధ్య భాగం కొంత కఠినంగా ఉండొచ్చు. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. ఆర్థిక స్థితి: ప్రారంభం, కొత్త పెట్టుబడులు, ఆదాయ మార్గాల పెరుగుదల. సంవత్సరం మధ్య ఖర్చులు అధికమవుతాయి, అప్పులు చేయకూడదు. సంవత్సరాంతం స్థిరమైన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. పరిహారం: లక్ష్మీదేవికి పూజ, దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం శుభప్రదం. వృత్తి మరియు వ్యాపారం: ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు. కొత్త వ్యాపారాల కోసం మధ్య భాగం అనుకూలం కాదు. సహచరులతో సహకారం అవసరం. అధికారి వర్గాలతో మంచి సంబంధాలు కాపాడుకోవాలి. పరిహారం: బుధవారం గణేశుడికి పూజ చేయడం మంచిది. కుటుంబ మరియు ప్రేమ జీవితం: కుటుంబ కలహాలు తక్కువగా ఉంటాయి. వివాహం కోసం చూస్తున్నవారికి రెండో అర్ధంలో శుభవార్త. లవ్ రిలేషన్షిప్లో అపార్థాలు తగ్గించుకోవాలి. పరిహారం: శుక్రవారం దేవి ఆలయ సందర్శనం శుభప్రదం. ఆరోగ్యం: ఆహార పరంగా జాగ్రత్త. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. జాయింట్ పెయిన్స్, నరాల సంబంధిత సమస్యలు రావచ్చు. పరిహారం: ఆదివారాలు ఆదిత్య హృదయం పఠించాలి. శుభ నెలలు: ఫిబ్రవరి, జూన్, అక్టోబర్. జాగ్రత్త వహించాల్సిన నెలలు: ఏప్రిల్, ఆగస్టు, నవంబర్. 2025లో మిథున రాశి వారు సాహసాన్ని, మానసిక స్థైర్యాన్ని పెంచుకుంటే విజయాన్ని సాధించవచ్చు. శుభం భవతు.